దోషం అంటే అర్థం మనకి సరిపోనిది లేదా కలిసిరానిది అని. జన్మచక్రంలోని గ్రహస్థితులు సరైన స్థానాలలో లేనప్పుడు జరిగే సంఘటనలను దోషాల ప్రభావం అని అంటారు. అయితే ఇక దోషాల వివిధ రకాలు జాతక చక్రంలో ప్రతి ఇల్లును ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోండి. కుజదోషం. వేద జ్యోతిష్యం ప్రకారం ఈ దోషం చాలా సాధారణమైనది. 50% మందికి పైగా మందికి తమ జాతక చక్రాలలో కుజగ్రహం 1, 4, 7, 8 మరియు 12 ఇళ్ల తలో ఉండటం వలన ఈ మంగళదోషం వస్తుంది. కుజదోషం గురించి పెద్దగా చేసుకునే అపార్థం ఏంటంటే భార్యాభర్తలలో ఒకరికి కుజదోషం ఉంటే మరొకరు తప్పక చనిపోతారని. నాడీదోషం. నాడీదోషం ఒకే నాడి ఉన్న ఇద్దరు వ్యక్తులు పెళ్లాడితే వచ్చే దోషం. దీన్ని వైవాహిక జీవితంలో అనేక ఇబ్బందులు సృష్టిస్తుందని చాలా తీవ్ర అవలక్షణంగా భావిస్తారు. నాడి అంటే ఏంటని ఆలోచిస్తున్నారా? దాని అర్థం 8 కూటములు లేదా ఇద్దరు వ్యక్తుల పెళ్లి ఎంత బలమైనదో లెక్కించటానికి, విశ్లేషించడానికి ఉపయోగించే పదం. పితృదోషం. ఈ దోషం ఒక కుటుంబ పెద్ద గతంలో చేసిన చెడు వలన వస్తుంది. ఈ దోషం జన్మచక్రంలో 9వ ఇంట్లో కనిపిస్తుంది. ఇది చాలా ముఖ్యమైనది, ఎందుకంటే తండ్రికి చెందిన ఇల్లు కాబట్టి. ఆ వ్యక్తి ఈ దోషం వల్ల ముందుకి సాగలేడని కూడా అంటారు. కార్తీక జన్మ దోషం. ఈ దోషం కార్తీక మాసం, హిందూ పురాణాల ప్రకారం అక్టోబర్ సగం నుంచి నవంబర్ సగం వరకు ఉన్న సమయంలో వస్తుంది. సూర్యుడు ఈ సమయంలో చాలా బలహీనంగా ఉంటాడు. అందుకని కార్తీక జన్మ దోషం రూపంలో ఒక వ్యక్తిపై దాని ప్రభావం ఎలా అయినా పడవచ్చు. ఈ సమయంలో పుట్టిన వ్యక్తికి తప్పక కార్తీక జన్మదోషం ఉండి తీరుతుంది. కాలసర్ప దోషం. దీన్ని జాతకంలో తీవ్ర దోషంగా భావిస్తారు. హిందూ జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇది ఒక వ్యక్తి జీవితంలో అన్ని విషయాలపై ప్రభావం చూపిస్తుంది. ఈ దోషం ఎంత ప్రభావితం చేస్తుందంటే వ్యక్తి జాతకంలో మంచిగా ఉన్న గ్రహాలు కూడా దురదృష్టంగా మార్చేస్తాయి.